జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని మినీ స్టేడియంలో జిల్లా అథ్లెటిక్స్ విభాగం ఆధ్వర్యంలో చిన్నారులకు వేసవి జిల్లా స్థాయి అథ్లెటిక్స్ క్రీడా పోటీలను నిర్వహించారు. అండర్ ఎయిట్, పది, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై విభాగాలలో విద్యార్థిని విద్యార్థులకు పరుగు పందెం, లాంగ్ జంప్ లాంటి పోటీలు నిర్వహించారు. ఇందులో ప్రతిభ కనపరిచిన విద్యార్థిని విద్యార్థులను ఎంపిక చేసిన రాష్ట్ర స్థాయిలో జరిగే పోటీలకు పంపించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. జగిత్యాల జిల్లా వివిధ మండలాల నుంచి క్రీడారులు క్రీడాకారులు పెద్ద ఎత్తున తరలివచ్చి పోటీలో పాల్గొన్నారు. వేసవి సెలవులు ఉండడంతో పిల్లలు ఎండలో తిరగకుండా, ఫోన్లు పట్టుకోకుండా ఇలాంటి క్రీడలతో వారిలో మానసిక ఉల్లాసం, శారీరక దృఢత్వం పెరుగుతూనే వారిలో మార్పు వస్తుందని పిల్లల తల్లిదండ్రులు అభిప్రాయపడ్డారు.
కనబడుతుంది గుడ్డు లెక్కనే రాజేష్ ఫోటో తీయ. ఓకే. ఓకే. చాలు.
ఆ ఫ్రీగా దుంకు.
వెరీ గుడ్ రా.
Jump. One point one.
My name is Manisha. I am studying sixth class. My mother name is Punita. My father name is Shankar. Today we are so happy because here, here we are playing games in Metpally. Thank you. So happy why? Because today I am playing, I am participating games in Metpally.
అర్థమైందా? క్లాప్స్. ఇక్కడ
పూర్తిగా
చేత మెడలు
Ramdas sir ready.
Ramdas.
ఒక్క నిమిషం.
ఆయన నేను ఆయన.
Jhansi Nancy అది అక్కడ పెట్టరా. Standing broad jump first place middle అమ్మాయి సెకండ్ ప్లేస్.
అటు రచితి.
పో కాడుకో.
సార్ సార్ రావురు.
ఈరోజు మెట్పల్లిలో జిల్లా స్థాయి అథ్లెటిక్స్ ప్రోగ్రామ్స్ నిర్వహించడం జరిగింది. మెట్పల్లిలో ఉన్న మన ముత్యాలరెడ్డి గారికి చాలా ధన్యవాదాలు. ఇలాంటి ఆటల్లో ప్రతి విద్యార్థులు మన మెట్పల్లి ఈరోజు విద్యార్థులందరూ ఫోన్ కనెక్ట్ అయ్యి ఇంట్లోనే ఉంటున్నారు. అట్లా దానివల్ల పిల్లలకు భవిష్యత్తులో ఎలాంటి ఉపయోగం ఉండదు. ఇట్లాంటి ఆటలు నిర్వహించిన దాంట్లో పాల్గొని వాళ్ళ ప్రతిభను కనబరిస్తేనే భవిష్యత్తు బాగుంటుంది. ఈరోజు మా బాబు కూడా ఇట్లాంటి ఆటలు ఆడితేనే ఈరోజు రీజనల్ స్పోర్ట్స్ స్కూల్ కరీంనగర్లో సీట్ రావడం జరిగింది. అట్లాంటి స్పోర్ట్స్ స్కూల్లో సీట్ వస్తే మీకు డాక్టర్ కావాలన్నా, ఇంజనీర్ కావాలన్నా, మీకు గవర్నమెంట్ జాబులు కావాలన్నా, అట్లాంటి ఎలాంటి అవకాశాలు ఉన్నా ప్రభుత్వం దీనికి సహకరిస్తుంది. ఇలాంటి స్పోర్ట్స్ స్కూల్ విద్యార్థులందరికీ ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటుంది. ప్రభుత్వం కూడా ఉద్యోగాల మెరిట్ చూసి వీళ్ళకు జాబులు కూడా రావడం జరుగుతుంది. ప్రతి తల్లిదండ్రి ఇంట్లో పిల్లలను ఫోన్లకు కనెక్ట్ చేయకుండా గ్రౌండ్కి తీసుకొచ్చి రోజు ఆటలు ఆడిపించాలని ఒక తండ్రిగా నేను కోరుకుంటున్నాను.
జిల్లా అథ్లెటిక్ అసోసియేషన్ ద్వారా ఈ యొక్క పిల్లల పోటీలు నిర్వహించడం గర్వకారణము. పిల్లలు ఒక చదువుకే కాకుండా ఆటల్లో కూడా ముందుండి ఉండాలని, వారితో పాటు వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నటువంటి అసోసియేషన్ వారికి, అథ్లెటిక్ అసోసియేషన్ వారికి ధన్యవాదాలు.
అథ్లెటిక్స్ పోటీలు అథ్లెటిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగు- జరుగుతుంది. ఈ పోటీల్లో చిన్నారి విద్యార్థులు ఎనిమిది సంవత్సరాలు, పది, పన్నెండు, పద్నాలుగు, పదహారు, పద్దెనిమిది, ఇరవై సంవత్సరాలు మరియు మెన్ అండ్ ఉమెన్ బాలబాలికలు పాల్గొన్నారు. యువతి యువకులు ఈ పోటీలు రన్నింగు వంద మీటర్లు, two hundred meters, three hundred meters, అలాగే long jump, standing broad jump ఈ పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ గెలుపొందిన క్రీడాకారులకు వచ్చే నెల జూన్ ఆరు, ఏడు రాష్ట్ర స్థాయి పోటీలు హనుమకొండలో నిర్వహించడం జరుగుతుంది. దాదాపు ముప్పై మందిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. వీరు నైపుణ్యం ప్రతిభ కనపరిచిన క్రీడాకారులను ఆ, సెలెక్షన్ చేసి పంపించడం జరుగుతుంది.
I am studying second class. My school name is Vivek Raman High School. My mother name is Lakshmi. My father name is Ram Sundar.
Good morning, everyone. My name is Srinidhi. I am studying in second class. My school name is Brilliant Grammar High School. My father name is Tirupati. My mother name is Kavita. Good morning, everyone. My name is Gulera. I am studying in second class. My school name is Brilliant Grammar High School. My father name is Wasim. My mother name is Saba. My name is Hadia. I am studying third class. My school name is Brooklyn Grammar High School. My father name is Nirmal Reddy. My mother name is Padma.
Subscribe చేయండి.
Miss Yuvishna. My school name is Brilliant Grammar High School. My sister name is Sapna. Miss
కాన్ కాన్
My name is Miss Yuvishna. My school name is Brilliant Grammar High School. My father name is Sapna.
తీసుకోండి.
My so happy. Playground. My name is Saraswati.
అని చూపెడతా, నేను చూపెడతా, మీరు రాడి confuse అవ్వాల్సిన అవసరం లేదు.
My My mother name is Sunita.
అందరు డబ్బా రోటీలు లెక్కనే ఉన్నారు, మీరు ఏడా దొరికేటట్టున్నారు.
My school name is Brilliant.
నిలబడు, ఇట్లా నిలబడు, ఇట్లా నిలబడు. ఇట్లా.